ఇప్పటికే బాహుబలి సినిమా చూశారు, అలాగే ట్రిపుల్ ఆర్ కూడా చూసుంటారు. మీ మాటల వల్ల తెలిసి వస్తుంది. ఇప్పుడు ఫ్యూచర్ లో రాబోయే రాజమౌళి సినిమా చూస్తారా ఈ వ్యాఖ్యల తర్వాత? మహేష్ బాబుతో తీస్తున్నారు కదా.
చూడు నాయన, అమ్మవారి దయ వల్ల వీళ్ళు చూపించేవి ఏవి నిజం కథలు కావు. అర్థమైందా? ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, ఏనాయన పాత Vahini studios, BN Reddy, KV Reddy, Bhakta Prahlada, ఆ సినిమాలు ఉన్నాయా? అంత అందంగా భక్తిని, దేవుణ్ణి, దైవాన్ని చూపించే సినిమాలా ఇవి? నేనేవి సామాన్యంగా థియేటర్కు పోయి చూడడం మానేశాను నాయన. వ్యాపారం ఏదో ఈయన ఈ మహానుభావుడు రాజమౌళి గారి పుణ్యమాని ధర్మమాని అయినా శతకోటి వందనాలు తండ్రి నీకు. డబ్బు చేసుకుంటూ భగవంతుణ్ణి వాళ్ళేడు వీళ్ళేడు, ఆ నమ్మకం లేదు ఈ నమ్మకం లేదు, రాముడు అంటే నాకు ఇష్టం లేదు, కృష్ణుడికి గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నాయి, ఎందుకు నాయనా మా కర్మ కాబట్టి ఇవన్నీ మేము వింటున్నాము, మా వరకు వస్తున్నాయి. ఈ ఇంటర్వ్యూ చేయడం కూడా నాకు ఏమైనా పుణ్యమా చెప్పు?
ఓకే.